Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే మంచి కలెక్షన్తో అయితే ముందుకి వచ్చాను. Kada collection and bangles collection. ఈ కడా కలెక్షన్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో చాలా బాగున్నాయి. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. Rose gold finishing and gold finishing. ఈ ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. గోల్డ్ ఫినిషింగ్ పైన అన్కట్ స్టోన్స్తో అయితే మంచిగా ఇచ్చారు. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. మనకి కలెక్షన్ అయితే చాలా బాగుంది. ముత్యంతోని అండ్ అన్కట్ స్టోన్స్తోని మనకి డిజైన్స్ కూడా ఏంటి ఎస్ మోడల్స్లో కానీ, లవ్ సింబల్స్లో కానీ, జిగ్ జాగ్ మోడల్స్లో కానీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో అయితే ఉన్నాయి. లీఫ్ మోడల్స్లో అండ్ మనకి చాలా అంటే చాలా రకరకాల డిజైన్స్తో అయితే ఇచ్చారు. ఈ కడాస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. మనకు వెస్టర్న్ వేర్ డ్రెస్సెస్ కానీ, నార్మల్గా డ్రెస్సెస్ కానీ one side watch, one side kadas పెట్టుకుంటేనైతే చాలా బాగుంటుంది. మీరైతే ఈ కలెక్షన్ అస్సలు మిస్ కావద్దు. మీకు నచ్చితే కనుక ఈ కడాస్ కలెక్షన్ కానీ, Bangiles కలెక్షన్ కానీ నచ్చితే కనుక మీకు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని పైన వాట్సాప్ నెంబర్ అయితే పెట్టేశాను, వాట్సాప్ అయితే చేయండి. అస్సలు మిస్ అవ్వద్దండి. ఎందుకంటే ఈ రోజున్న కలెక్షన్ అయితే రేపు ఉండట్లేదు. మీకు డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో అయితే ఉన్నాయి కడాస్ అనేది. మీకు కలెక్షన్ అయితే చాలా బాగా నచ్చుతుంది. మీరు చూడండి, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మీకు కడాస్ అయితే బాగా నచ్చుతాయి. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి డిఫరెంట్ డిఫరెంట్గా. అండ్ మీకు ఈ కలెక్షన్ గిట్ట నచ్చితే ఖచ్చితంగా మీరు స్క్రీన్ షాట్ తీసుకొని అయితే మీకు వాట్సాప్ అయితే చేయండి. మనకి ఈ రోజున కలెక్షన్ అయితే రేపు ఉండట్లేదు. ఈ బ్యాంగిల్స్ వచ్చేసి glass gold drop bangles with 10 pieces metal kundan bangles. 2 హ్యాండ్స్కి సరిపడా 2 హ్యాండ్ బ్యాంగిల్స్ సెట్ అయితే ఇచ్చేసారు. Full set available 2 2 size నుండి 210 సైజ్ వరకు అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఈ బ్యాంగిల్స్ ఏమో dark shades of gold drop bangles. ఈ బ్యాంగిల్స్ విత్ బెస్ట్ క్వాలిటీతో అయితే మనకి ఇచ్చేస్తున్నారు. కోంబో అన్నట్టు మనకి ట్రెండింగ్ 12 కలర్స్ ట్రెండింగ్లో ఉన్నాయి. మంచి కలర్స్ అండి ఇవి. ఒక్కసారి సెట్ తీసేసుకున్నారంటే మీకు శారీస్ అన్ని శారీస్కి సూట్ అయిపోతాయి. మంచి బెస్ట్ కోంబో ఆఫర్లో అయితే ఇచ్చేశారు. ఈ బ్యాంగిల్స్ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో అయితే చాలా బాగున్నాయి. మీరైతే చూడండి, చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఇచ్చేసాను మీకు. స్టోన్స్ కూడా అన్కట్ స్టోన్స్ చాలా బాగున్నాయి. చూడండి, కలర్ స్టోన్స్ అయినా గ్రీన్, పింక్, మంచి కలెక్షన్ అయితే ఉంది. మీరైతే అస్సలు మిస్ అవ్వద్దండి. ఇదైతే గోల్డ్ ఫినిషింగ్, మంచి మంచి ఏంటి లక్ష్మీ బిళ్ళలతోనైతే బ్యాంగిల్స్ అయితే ఉన్నాయి. మనం ఈ బ్యాంగిల్స్ అయితే డ్రెస్సెస్కి కానీ శారీస్కి కూడా వన్ సైడ్ వన్ వన్ బ్యాంగిల్ వేసుకున్న చాలా బాగుంటుంది. మనకి ఇవి చూడండి, అసలు గోల్డ్ ఫినిషింగ్ మనకి రియల్గా గోల్డ్ బ్యాంగిల్స్ లాగా అయితే కనిపిస్తాయి. నేను ఆల్రెడీ ఇందులో ఒక సెట్ అయితే తీసుకున్నాను. మీకు కావాలంటే మీరు చూసే ఉంటారు, ఏంటంటే పైన తమ్నేల్ పైన పెట్టేశాను, మీరు చూడండి. నేను తీసుకున్న బ్యాంగిల్స్ కంపల్సరీ ఇందులో ఉన్నాయి, మీరు చూడండి, చాలా బాగున్నాయి. నేను తీసుకున్నాక మీకు చెప్తున్నాను, ఈ బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి, గోల్డ్ ఫినిషింగ్ బ్యాంగిల్స్. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే పెట్టేశాను, అస్సలు మిస్ అవ్వద్దు. ఈ వీడియో అయితే స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు అయితే చూడండి. కలెక్షన్ అయితే మీకు చాలా బాగా నచ్చుతుంది. చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే పెట్టేశాను. మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా ఏ బ్యాంగిల్స్ అయినా, ఏ కడాస్ కలెక్షన్ అయినా, బ్యాంగిల్స్ కలెక్షన్ అయినా ఏదైనా వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ పెట్టేసేయండి. మీకు స్పాట్లో ఆర్డర్ అయితే డెలివరీ అయిపోతుంది. స్పాట్లో అంటే 8 వర్కింగ్ డేస్లో అయితే మీకు ఆర్డర్ అయితే డెలివరీ అయిపోతుంది. హోమ్ డెలివరీ అయితే అవైలబుల్గా ఉందండి. మీకు ఒక్కసారి కలెక్షన్ చూసి మీరు ఆర్డర్ పెట్టుకున్నారంటే నెక్స్ట్ టైం ఖచ్చితంగా మీరు ఆర్డర్ అయితే ఇచ్చేస్తారు, అంత బాగుంటుంది. మీకు ఏ డ్రెస్సెస్కైనా ఏ శారీస్కైనా ఇట్టే ఇట్లా సూట్ అవుతుంది, మీరు అస్సలు మిస్ అవ్వద్దు. మరి మీకు కలెక్షన్ గిట్ట నచ్చితే ఖచ్చితంగా ఒక్క లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక్క లైక్ వలన మాకు కొంచెం ఎంకరేజ్మెంట్ లాగా అయితే ఉంటుంది. మరి నా ఛానల్ అయితే నా కలెక్షన్ కనుక నచ్చితే లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Bye bye.